పరం శాంతి. బేహద్ పరివారమునకు, బేహద్ ఆత్మలకు బేహద్ మా ఇస్తున్నటువంటి దివ్య సందేశము. సంగమయుగంలో సర్వశ్రేష్టమైనటువంటి వేళ ఏంటది అంటే బేహద్ బాపుని కలుసుకొని సంపన్నంగా సంపూర్ణంగా అయ్యేటువంటి సమయం. బాపు ప్రతి ఒక్క బ్రాహ్మణ ఆత్మకు సర్వశ్రేష్ఠ భవ అనేటువంటి వరదానం ఇచ్చారు. దాని గురించి మా ఇప్పుడు వివరంగా చెప్తూ ఉన్నారు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. ఈరోజు నేను విశేషమైన ఆత్మలకు అనగా ఎవరైతే బేహద్దు పిల్లలు ఉన్నారో వారికి నేను అర్థం చేయిస్తూ ఉన్నాను. బేహద్ పరం మహాశాంతి అని అనడంతో ఫస్ట్ మనకు పరం మహాశాంతి అనేది లభిస్తుంది. ఇది ఎక్కడి నుంచి వస్తుంది? బేహద్ ఇంటి నుండి వస్తుంది. మీరు ఏదైతే బేహద్దు ఇంటిని చూస్తూ ఉన్నారో మీ బుద్ధి ద్వారా బేహద్దు ఇంటికి స్మృతి వెళ్తూ ఉంటుందో దాన్నే చూస్తూ అనుభవం చేసుకుంటూ ఆలోచిస్తూ ఉంటే ఆ యొక్క పరం ప్రకాశం మీ దగ్గరికి వస్తూ ఉంటుంది. పరం ప్రకాశాన్ని చూస్తూ దాదాజీ నుండి పవర్ తీసుకుంటూ ఆత్మ స్వరూపంలో మీరు స్థిరంగా ఉన్నప్పుడు బేహద్కే బేహద్ పరం పరం మహాశాంతి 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 అని మాట్లాడేటప్పుడు, ఆలోచించేటప్పుడు బేహద్ దాదాజీ ఉన్న స్థానానికి అనగా బేహద్కే బేహద్ కళలకి ఆ పరంధామంలోకి మీ ఆలోచన వెళ్తూ ఉంటుంది. ఈ ఆలోచన వెళ్ళటంతో మీకు రియలైజ్ అవుతూ ఉంటుంది. నోటితోటి అంటం కాదు, ఇది మనసుతోటి బుద్ధి ద్వారా అంటూ ఉన్నారు. అప్పుడే బలం లభిస్తూ ఉంటుంది. మీకు చాలా శాంతి కూడా లభిస్తూ ఉంటుంది. చాలా పవర్ కూడా వస్తూ ఉంటుంది. బేహద్దు పిల్లలకి వృద్ధి కళలోకి వెళ్ళేటువంటి వాళ్ళుగా అయిపోతూ ఉంటారు. అనగా వృద్ధి కళ అంటగా ఒక్క సెకండ్లోనే హద్దు నుండి బేహద్దులోకి వెళ్ళిపోవటం, బేహద్దు దాదాజీ దగ్గరికి ఆత్మస్వరూపంలో చేరుకోవటం, దీన్నే అంటారు వృద్ధి కళగల పిల్లలు అని. ఎవరైతే బేహద్దు పిల్లలు ఉన్నారో వాళ్ళందరూ వృద్ధి కళకు వెళ్ళేవాళ్లే. విశ్వ కళ్యాణకారి విశ్వ పరివర్తక ఆత్మలకు, విశ్వ పరివర్తన, స్వపరివర్తనతోటి చేసేటువంటి పిల్లలు. అందుకనే విశేషమైన పిల్లలు. అలాంటి విశేషమైన ఆత్మలకు బేహద్ మా యొక్క ప్రిస్మృతులు మరియు నమస్తే. ఈరోజు నేను అవ్యక్తవాణి చదువుతూ ఉన్నాను. దీనిలో రాశారు, సంగమయుగము అంటే సర్వశ్రేష్టమైనటువంటి కాలం కలిగినటువంటి యుగం. ఏంటా శ్రేష్ఠ సమయము అంటే సంగమం అంటే కలయిక. ఇది శ్రేష్టమైనటువంటి కలయిక, అందుకని శ్రేష్టమైన వేళ, సమయం. శ్రేష్ఠ భాగ్యం యొక్క రేఖలను, చిత్రాలను తయారు చేసుకునేటువంటి వేళ, సంపన్నము మరియు సంపూర్ణంగా అయ్యేటువంటి వేళ. ఈరోజు బాపు ప్రతి ఒక్క శ్రేష్టమైన ఆత్మకు శ్రేష్ఠ జీవితం యొక్క జన్మ ఇచ్చినటువంటి వేళగా చెప్తూ ఉన్నారు. భాగ్య యొక్క రేఖలను మీరు చూస్తూ ఉన్నారు కదా. మీ జన్మ యొక్క వేళ, జన్మ సమయము, తిథి, తారీఖు, నక్షత్రం, వేళ, దీన్ని బట్టే కదా జ్యోతిష్కం చెప్పేది. మరి ఇక్కడ బేహద్దు పిల్లల యొక్క శ్రేష్టమైనటువంటి జన్మరేఖ, జన్మ సమయము సంగమయుగంలోనే బేహద్దు దాదాజీ ద్వారా, బాపూజీ ద్వారా లభించింది. ఎప్పుడైతే బేహద్దు పిల్లలు జన్మ తీసుకున్నారో అది జన్మ గడియ. ఏ గడియలో పుట్టాం అంటారు కదా, ఆ గడియకు మహత్యం ఉంటుంది. దీన్నే జన్మ తిథి, వేళ, నక్షత్రం అంటూ ఉంటారు. శ్రేష్టమైనటువంటి పిల్లలు అందరూ ఈ యుగంలో, పురుషోత్తమ యుగంలో, పురుషోత్తమ వేళలో పుట్టారు. శ్రేష్ఠ సంగమ యుగంలో అనగా శ్రేష్ఠ వేళలో శ్రేష్టమైన బ్రాహ్మణ జన్మ మీ అందరికీ లభించింది. బ్రాహ్మణ జన్మ ఎప్పుడవుతుంది అంటే ఎప్పుడైతే పరబ్రహ్మ పరమేశ్వరుని తెలుసుకుంటారో, పరబ్రహ్మ యొక్క బ్రహ్మ జ్ఞానాన్ని గుర్తిస్తారో అప్పుడు బ్రాహ్మణ జన్మ తీసుకున్నట్లు. దివ్య జన్మ దాదాజీతోటి తీసుకోవటం అంటే లైట్ స్వరూపంగా పొందటం, లైట్ పుంజం తోటి మీరు జన్మ తీసుకున్నట్లు. ఆల్మైటీ అథారిటీ అంటేనే కాంతి పుంజం, పరం లైట్ తేజస్సు. మరి ఎప్పుడైతే సంగమయుగంలో జ్ఞానం ద్వారా మీ దివ్యమైన అలౌకికమైన జన్మ తీసుకున్నారో అప్పుడు ఆ యొక్క లైట్ తోటి మీరు తీసుకున్నట్లు, జన్మ ఆ లైట్ ద్వారానే తీసుకున్నట్లు. అనగా మీ లోపల ఆ పరం లైటు, పరమ తేజస్సు ఉన్నది.
సర్వశ్రేష్టమైనటువంటి భాగ్య రేఖ ఇదే. పుట్టిన వేళ మీ రేఖల్ని తయారు చేస్తూ ఉంటుంది, భాగ్యాన్ని జాతకాన్ని తయారు చేస్తూ ఉంటుంది. అందుకనే భాగ్యశాలి బ్రాహ్మణాత్మలు శ్రేష్టమైన వాళ్ళు. శ్రేష్టమైన బాపుతోటి శ్రేష్టమైన జన్మ, శ్రేష్టమైన వారసత్వము, శ్రేష్టమైన పరివారము, శ్రేష్టమైనటువంటి ఖజానా, శ్రేష్టమైన జ్యోతిష్కము, భాగ్యము యొక్క రేఖను తీసుకోవటంతో మీ లభించటంతో మీరు సర్వశ్రేష్టమైన వాళ్ళు అయ్యారు. అందుకనే పుట్టిన గడియలు వేళ శ్రేష్టమైతే అన్నీ కూడా ఆటోమేటిక్గా శ్రేష్టంగా అయిపోతాయి అని లౌకికంలో కూడా చెప్తూ ఉంటారు. తక్దీర్కి భాగ్య రేఖ కూడా శ్రేష్టంగానే ఉంది మీది. పిల్లలందరికీ కూడా ఒక్క తండ్రి ద్వారానే ప్రాప్తి అనేది లభిస్తుంది. ఒక్కడే తండ్రి, ఒకటే జన్మ, ఒకటే వారసత్వము, ఒకటే పరివారము, అందరిది ఒకటే వేళ. అది సంగమయుగం. మరి ఎన్ని ఒకటే అయినప్పుడు పిల్లలు నెంబర్ వారీగా ఎందుకుంటున్నారు? సర్వప్రాప్తులు కూడా లభిస్తూ ఉన్నాయి సమానంగా. కానీ నెంబర్ వారీగా భాగ్యశాలులు ఎందుకు అవుతూ ఉన్నారు? తేడా ఎందుకు వస్తుంది అడుగుతున్నారు మా అవ్యక్తవాణిలో బాప్ బేహద్ ఆకారి బాప్ దాదా ప్రశ్నిస్తున్నారు. బేహద్దు భాగ్యం యొక్క రేఖ జీవితంలో మీ యొక్క కర్మ ద్వారానే తయారవుతూ ఉంటుంది. యథాశక్తి చేసిన కారణం వల్ల సదాశక్తితోటి చేసినందున ఈ తేడాలు వస్తూ ఉన్నాయి. కొందరు సదాశక్తితోటి చేస్తూ ఉంటారు, కొంతమంది వారికి చేతనైనంత వరకు యథాశక్తి అనుసారంగా చేస్తూ ఉంటారు. అందుకనే భాగ్యంలో తేడా వస్తుంది. బ్రాహ్మణ జన్మ పొందినటువంటి ఆత్మలు దాదాజీ ద్వారా భాగ్యాన్ని పొందినటువంటి ఆత్మలు జీవితంలోనే రేఖలు మారిపోతాయి. ప్రతి కర్మ లోపల కూడా భాగ్యం తయారవుతుంది. ప్రతి సంకల్పంతో, మాటతోటి, కర్మతోటి భాగ్యం అనేది తయారవుతుంది. అందుకనే భాగ్యశాలి ఆత్మలు. మీ భాగ్యాన్ని అనుభవం అవుతుందా? చేసుకుంటున్నారా? చూపిస్తూ ఉన్నారా? భాగ్యాన్ని చూపించటం అంటే మాట కర్మల ద్వారానే. బ్రాహ్మణులు అంటేనే భాగ్యశాలి ఆత్మలు.
ఆత్మల యొక్క ఈ భాగ్యశాలి ఆత్మల యొక్క నయనాలలో, మస్తిష్కంలో, నోటిలో, నోటితోటి ముఖం మీద ఎప్పుడు మందహాసమే ఉంటుంది. ప్రతి ఒక్క అడుగులో కూడా శ్రేష్ఠ భాగ్యం యొక్క అనుభూతిని ఇతరులకు కూడా చేయిస్తూ ఉంటారు. దీన్నే భాగ్యం కలిగిన భాగ్యశాలి ఆత్మలు. ఇలాంటి భాగ్యశాలి ఆత్మల యొక్క చిత్రాన్ని తయారు చేయాలి. ఎవరు చేయగలరు? చిత్రగుప్తుడే చేయగలడు. మీ భాగ్య చిత్రాన్ని ఎవరు గీయగలరు? ఇది కేవలం పెన్నుతోటి రాసేది కాదు, అనుభవం చేసుకునేది. కర్మ అనే పేపర్ మీద చిత్రాన్ని తయారు చేసేయాలి. అనగా అనుభవం చేసుకోవాలి, అనుభవి ఆత్మలుగా కావాలి. భాగ్యాన్ని అనుభవం చేసుకున్నటకు శ్రేష్ఠ కర్మ అనే కలం ద్వారా జీవితం అనే కాగితం మీద చిత్రాన్ని గీసుకోండి. భాగ్యం యొక్క చిత్రము చాలా గొప్పగా ఉంటుంది. చిత్రాలు తయారు చేయటం మీకు వస్తుందా? ఎలాంటి చిత్రాల్ని గీయాలి అంటే మీ చిత్రంలో సంపన్నత, సంపూర్ణత స్పష్టంగా కనిపించాలి. కానీ మీరు ఎంత అనుభవం చేసుకుంటారో సదాశక్తి అనుసారంగా ఎంతెంత పురుషార్థం చేస్తూ ఉంటారో వాక్కుతోటి, కర్మతోటి, వ్యవహారంతో అంతంతగా గీయగలుగుతారు. కానీ ఎక్కడో అక్కడ కొద్దిగా ఏదో విషయంలో కొంచెం లోటు అనేది ఉండిపోతుంది. అనగా ప్రాక్టికల్ జీవితంలో తీసుకొని రావటంలో కొంచెం వ్యత్యాసం కనపడుతుంది. మస్తకం యొక్క రేఖ అనగా మనసా రేఖ, నయనాల యొక్క రేఖ అనగా ఆత్మిక దృష్టి అనుసారంగా ఈ రేఖ తయారవుతుంది. ఎంతంత ఆత్మిక దృష్టి ఉంటుందో అంతగా మస్తక రేఖ తయారవుతూ ఉంటుంది. సదా ప్రాప్తి స్వరూపమైన సంపన్నమైన ఆత్మలుగా సంతుష్ట మణిలాగా ఉంటే ఎప్పుడూ చిరుమందహాసం అనేటువంటి రేఖ మీ నుదుటి మీద, పెదాల మీద, ముఖం మీద కనిపిస్తుంది. మరి చేతుల్లో రేఖ శ్రేష్ఠ కర్మ ఎంతంత చేస్తూ ఉంటారో అంతగా మీ చేతిలో శ్రేష్ఠ రేఖ, శ్రేష్టమైన భాగ్యరేఖ కనపడుతుంది.
మరి కాళ్ళల్లో రేఖలేంటి? కొంతమంది జ్యోతిష్కులు కాళ్ళల్లో కూడా రేఖలను చూసి చెప్తా ఉంటారు. మరి బేహద్దు పిల్లలకు ఉండవా? కాళ్ళల్లో కూడా రేఖలు ఉన్నాయి. అనగా ప్రతి ఒక్క అడుగు శ్రీమతం అనుసారంగా నడుస్తూ ఉంటే పాదాలలో కూడా భాగ్యరేఖలు ఉంటాయి. ఈ యొక్క శక్తి భాగ్య రేఖలు ప్రకారంగా మీ భాగ్యం యొక్క చిత్రాన్ని తయారు చేయటంలో ఎంత ఎవరు గొప్పగా ఉంటారో చూడాలి. మీరు దేనిలో కూడా ఉన్నటువంటి కొద్ది కొద్దిగా తేడాలను తొలగించేస్తే, మీ లోపల ఉన్న తేడాలను తొలగిస్తే నెంబర్ 1 భాగ్య చిత్రం అనేది తయారవుతుంది. ఏ విధంగా స్థూలమైనటువంటి చిత్రాలు తయారు చేసేవాళ్ళు కొందరికి కళ్ళు తయారు చేయటం రాదు, కొంతమందికి కాళ్ళు సరిగ్గా వేయటం రాదు, కొంతమంది ముఖ కవళికల్ని చక్కగా గీయటం రాదు. అందరి యొక్క భాగ్యం ఒక రకంగా ఉండదు కదా. కానీ ఇక్కడ అందరి భాగ్యం ఒకే రకంగా ఉంది, వేరు వేరుగా లేదు. ఏక్ బాపు, ఒకే తండ్రి, ఒకే జ్ఞానము, ఒకే పరివారము, ఒకటే ధామము. మరి భాగ్యం కూడా ఒకటే ఉండాలి కదా. తయారు చేసే ఆయన కూడా ఒక్కడే, బాపి ఏకీ హై, తండ్రి ఒక్కడే. తండ్రి అయితే అందరినీ సమానమైనటువంటి వారసత్వాన్ని ఇస్తున్నాడు అందరికీ. అందుకని చదివించేది కూడా వారసత్వాన్ని ఇవ్వటం కోసమే. అందరికీ ఒకే రకమైన విద్య సమానంగానే బోధిస్తూ ఉన్నారు. ఎవరికన్నా స్పెషల్ ట్యూషన్ క్లాస్ ఏం పెట్టి చెప్పడంలా, స్పెషల్ క్లాసులు, ట్యూషన్ క్లాసులు, ఆన్లైన్ క్లాసులు లేవు. ఒకటే విద్య, ఒక్కడే బాపు, ఒక్కడే, అన్నీ ఒక్కటే. కానీ తీసుకునే వాళ్ళల్లో తేడా ఉంది, చిత్రాల్లో తేడా వచ్చేస్తుంది. తయారు చేసేవాళ్ళు కూడా మీరు ఎంత తీసుకుంటే అంతే తయారు చేస్తారు కదా. అసలు మీ చిత్రాన్ని మీరే తయారు చేసుకుంటున్నారు కదా. మీరు ఎంత తీసుకున్నారో, ఎంత ధారణ చేశారో, ఎంత శ్రేష్ఠ కర్మలు చేశారో, ఎంత వారసత్వాన్ని పొందారో అంతగా మీ చిత్రాన్ని మీరే తయారు చేసుకుంటారు మీ చేతులతోటి. అందుకనే మీరు ఎలా ఉంటే మీ చిత్రం అలాగే పడిపోతూ ఉంటుంది. కెమెరా ముందు ఎలా ఉంటే అలాగే వచ్చేస్తుంది కదా. అదేవిధంగా సంగం యుగంలో శ్రేష్టమైన కెమెరా పెట్టి ఉంచారు బాపూజీ. ఆ యొక్క చిత్రం ద్వారా, కెమెరా ద్వారా మీ చిత్రాలన్నీ కూడా గీయబడుతూ ఉన్నాయి. గీసుకునేది మీరే, తీసుకునేది ఫోటో మీరే అంటున్నారు మా. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే.
Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో మా పెట్టేటువంటి దివ్య సందేశాలను వింటూ మీరు మీ భాగ్యరేఖలను తయారు చేసుకున్న చిత్రకారులుగా మీరే స్వయంగా అవ్వాలని ఆశిస్తూ భాగ్యశాలి ఆత్మలుగా అవుతారని ఆ సంకల్పం చేస్తూ శుభభావన పెట్టుకుంటూ ఉన్నాం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే ఇలాంటివి ఎన్నో అద్భుతమైనటువంటి జ్ఞానము, అవ్యక్తవాణిల సారాంశము, దివ్య సందేశాలు మీ యొక్క మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మీరు పురుషార్థం చేస్తూ మీ భాగ్యాన్ని తయారు చేసుకొని మీ జన్మ పత్రిని కూడా తెలుసుకుంటూ భాగ్యశాలి ఆత్మలుగా కండి. నమస్తే, ధన్యవాదాలు.